మనందరికీ క్రైస్తవులుగా మనందరికీ ఏంటంటే ఒక ఆనందం. ఎస్పెషల్లీ నేను చిన్నప్పుడు క్రిస్మస్ ఆ సీజన్ రాగానే కొత్త బట్టలు వస్తాయన్న ఆనందం నాకు ఎక్కువ ఉండేది. యేసు ప్రభు పుట్టాడు నా కోసం అన్న దానికంటే కొత్త బట్టలు వస్తాయన్న ఆనందం నాకు చిన్నప్పుడు ఉండేది. కానీ ఒక్కసారి మనం ఆలోచిద్దాం, are we celebrating the event of the Christmas or the purpose of the Christmas? చాలాసార్లు ప్రాముఖ్యమైన సత్యాన్ని మనం గమనించాలి. అదేంటంటే we are just celebrating the event of the Christmas, not the purpose. అందుకని క్రిస్మస్ యొక్క ఉద్దేశం ఏంటో తెలుసుకుని దానికోసం మనం పనిచేస్తూ ఉండాలి. దాని గురించి అందుకని క్రిస్మస్ అనే ఒక మాట యొక్క అర్థం ఏంటంటే క్రైస్ట్ ప్లస్ మాస్, అంటే క్రీస్తుని ఆరాధన చేయడం. మాస్ అనేది లాటిన్ వర్డ్, అది క్రీస్తుని ఆరాధన చేయడమే క్రిస్మస్ యొక్క ఉద్దేశం. కానీ ఈ రోజు ఆ ఉద్దేశం పోయి ఏమైపోయిందనంటే క్రిస్మస్ లో మనం క్రైస్ట్ని మిస్ అయిపోతున్నాం. అందుకని ఒకసారి నేను కొన్ని రిపోర్ట్స్ చూస్తే, రీసెంట్ గా నేను ఒక మ్యాగజైన్ నుంచి కోట్ చేస్తున్నాను. అదేంటంటే గార్బేజ్ అనే మ్యాగజైన్ లో వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్ ప్రకారం చూస్తే ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో అమెరికాలో ఉత్తర ఉత్తర అమెరికాలో జరిగిన విషయం ఏంటంటే క్రిస్మస్ సెలబ్రేషన్ లో అయితే క్రిస్మస్ కాలంలో ఎంటర్ రాగానే ఆ ఈ గిఫ్ట్స్ మనం గిఫ్ట్స్ ని మనం ప్యాక్ చేస్తాం కదా, ఆ గిఫ్ట్స్ ని ప్యాక్ చేసేయడానికి ఉపయోగించిన రూల్స్ చూస్తే వాళ్ళు ఎన్ని రూల్స్ ఉపయోగించారంటే రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల అరవై నాలుగు రూల్స్ ఉపయోగించారని ఆ రిపోర్ట్ చేస్తున్నారు. ఇది చూస్తే క్రిస్మస్ కార్డ్స్ ఎన్ని ఉపయోగించారని అంటే ముప్పై ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఇరవై వేల ఆరు వందల ఎనభై నాలుగు గ్రీటింగ్ కార్డ్స్ ఉపయోగించారట. ఇంకా క్రిస్మస్ ట్రీస్ కోసం చూస్తే మూడు కోట్ల యాభై రెండు లక్షల క్రిస్మస్ ట్రీస్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ఉత్తర అమెరికా యూజ్ చేసింది. మీరు ఆలోచించండి, ఇవన్నీ మనం ఆలోచిస్తున్నప్పుడు క్రిస్మస్ ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం, బాగానే ఉంది. కానీ ఈ డెకరేషన్స్ అని అంటున్నాం, నేను దాని ఎంత తప్పు అని నేను ఏమనట్లేదు, కానీ డెకరేషన్స్ అని అంటున్నాం, క్రిస్మస్ ట్రీస్ పెట్టుకుంటున్నాం, క్రిస్మస్ స్టార్స్ అంటున్నాం. కానీ ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే క్రీస్తు ఎందుకు వచ్చాడు అనేది ఒకసారి మనం ఆలోచించాలి. అందుకే నేను ఇందాక అన్నాను ఏంటంటే we are just celebrating the event of the Christmas, not the purpose of the Christmas. అందుకనే Santa Claus became popular than the Christ Jesus, and the jingle bells became the popular than than the joy to the world. Christmas tree became popular than the cross. ఈరోజు పరిస్థితులు చూస్తానంటే క్రిస్మస్ తాత యేసుక్రీస్తు కంటే ఎక్కువ ఘనత వహిస్తున్నాడు మన క్రిస్మస్ లో. సిలువ కంటే క్రిస్మస్ ట్రీ గురించి ఎక్కువ మనం ఫోకస్ చేస్తున్నాం. క్రైస్తవ పాటల కంటే జింగిల్ బెల్స్ ఇలాంటి పాటల మీద మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే we just celebrating the event, not the purpose. కాబట్టి ఈ క్రిస్మస్ సీజన్ లో ఎంటర్ అయిన మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే క్రిస్మస్ ని ఒక ఉద్దేశపూర్వకంగా మనం సెలబ్రేట్ చేసుకుందామని. వాక్యంలోకి వెళ్దాం. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మంచి మాట ఉంది. అదేంటంటే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఏమన్నా మాట ఏంటంటే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాలము సంపూర్ణం అన్న మాట యొక్క అర్థం ఏంటంటే ఒక ప్రెగ్నెంట్ లేడీ తన టైం వస్తుంది, ఆ బిడ్డ వచ్చే టైం ఎలాంటిది, సో ఆ సెన్స్ లో ఉపయోగించిన ఈ మాట ఇది, కాలం సంపూర్ణమైనప్పుడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే దేవుడు యావత్ చరిత్రని ఆయన నడిపిస్తూ తన కుమారుని రావడానికి గట్టిగా డయస్ అంటే ఒక రకంగా ఒక స్టేజ్ ప్రిపేర్ చేశాడు. అంత గట్టి స్టేజ్ ప్రిపేర్ అయిన తర్వాత తన కుమారుని పంపించాడు. ఉదాహరణ నేను చెప్తాను, అదేంటంటే ఒకటి రోమన్ గవర్నమెంట్ మనం చూస్తే రోమి రోమీలో అప్పుడు పరిపాలిస్తున్న టైము, లేకపోతే గ్రీక్ యొక్క లాంగ్వేజ్ అప్పుడు ఎక్కువ ఉంది. ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు దేవుడు చరిత్రని నడిపిస్తున్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంటుంది. ఒకసారి చరిత్రని కొంచెం లోపలికి వెళ్ళి మనం తెలుసుకుంటే కనుక. అందుకని history is nothing but his story అని అంటాం మనం. ఆయన కథ అది, ఆయన నడిపిస్తున్నాడు. మీరు చూస్తే చరిత్రలో చాలా మంది ఎంప్రర్స్ లేకపోతే ఏంటంటే చక్రవర్తులు వచ్చారు. For example Alexander the Great అనే చక్రవర్తి. వీళ్ళందరూ పరిపాలించినప్పుడు దేవుడు వీళ్ళ ఉద్దేశపూర్వకంగానే వాళ్ళని నియమించాడు, వాళ్ళు వాళ్ళ పనులు చేశారు. మీరు చూడండి, అలెగ్జాండర్ the great చూస్తే, అలెగ్జాండర్ the great ఎవరైనంటే మనకు తెలుసు, గ్రీక్ ఫిలాసఫర్ ఉన్నాడు ఎవరంటే సాక్రటీస్. సాక్రటీస్ యొక్క శిష్యుడు ప్లేటో, ప్లేటో యొక్క శిష్యుడు అరిస్టాటిల్, అరిస్టాటిల్ యొక్క శిష్యుడే అలెగ్జాండర్ the great. ఈ అలెగ్జాండర్ the great అనే ఒక వ్యక్తి లేకపోతే చక్రవర్తి తనకున్న ఒక పిచ్చి ఏంటంటే Greek philosophy, Greek language, literature మీద ఎక్కువ ఫోకస్ చేశాడు. అందుకని తను ఎక్కడికి యుద్ధానికి వెళ్ళినా తనతో పాటు కొన్ని వేల పుస్తకాలు తనతో పాటు వెళ్ళి, ఎందుకంటే తన ఖాళీ టైంలో ఎక్కువ పుస్తకాలు చదువుతూ ఉండేవాడు, ఎందుకంటే గ్రీక్ ఫిలాసఫర్ కాబట్టి. కాబట్టి తను చదువుతా వస్తున్నాడు. ఆ పిచ్చితో తను చేసిన పని ఏంటంటే ప్రపంచ దేశాలంతా జయించి గ్రీక్ ని కామన్ లాంగ్వేజ్ చేస్తాడు. ఓ రకంగా చెప్పాలంటే ఇంగ్లీష్ మనకు వస్తే ప్రపంచం అంతా ఈ రోజు ఎలా, ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో ప్రపంచం అంతా ఎట్లా తిరగచ్చో, రెండు వేల సంవత్సరాలు ఆ కాలంలో పరిస్థితి ఏంటంటే గ్రీక్ ఒక వ్యక్తికి వస్తే ప్రపంచం అంతా తిరగచ్చు అనమాట. సో గ్రీక్ అనేది కామన్ లాంగ్వేజ్ చేస్తాడు అలెగ్జాండర్ the great. అయితే యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత నూతన నిబంధన గ్రీక్ లో రాయబడింది, ఎందుకంటే ప్రజలందరికీ అందిపోవాలి. సో కామన్ లాంగ్వేజ్ ని ఆయన ఎన్నుకున్నాడు. అందుకని అలెగ్జాండర్ the great ని ప్రపంచ చరిత్రని ఆయన నియమిస్తున్నాడు, లేకపోతే నడిపిస్తున్నాడు. అందుకని అరిస్టాటిల్ కానీ సాక్రటీస్ కానీ వాళ్ళు ఇప్పుడు ఒక మాట అనేవారు, అదేంటంటే ఎప్పటికన్నా నీతి న్యాయం ఈ గ్రీక్ వీధుల్లో నడుచుకుంటూ వెళ్తుందని. అదే సత్యం. ఈరోజు న్యూ టెస్ట్మెంట్ లేకపోతే కొత్త నిబంధన గ్రీక్ భాషలోకి తర్జుమా అవడం, లేకపోతే గ్రీక్ భాషలోకి గ్రీక్ భాషలోనే రాయబడింది. దాంట్లోంచే ఈ రోజు మనం తెలుగు బైబిల్ కానీ ఇంగ్లీష్ బైబిల్ కానీ ఏదన్నా సరే గ్రీక్ యొక్క భాషలోంచి మనం ట్రాన్స్లేట్ చేసుకుంటాం జరుగుతుంది. సో అది ఒకటి. రెండవది ఏంటంటే రోమన్స్ చూద్దాం. ఇప్పుడు రోమీయులు పరిపాలిస్తున్నప్పుడు రోమన్స్ వాళ్ళ యొక్క సైనికులు యుద్ధానికి వెళ్ళడానికి వాళ్ళకి కావాల్సినంత విశాలమైన రోడ్స్ నిర్మించేశారు, లేక రోడ్స్ వేసుకుంటూ వెళ్ళిపోయారు. అందుకని మనకు ఒక సామెత ఉంది ఏంటంటే all roads leads to Rome, ప్రతి రోడ్డు రోమ్ కి వెళ్తుంది అనే ఒక సామెత ఉంది. ఆ సామెత ఎందుకు వచ్చిందనంటే దీన్ని బట్టే.
రోమీయులు వాళ్ళ యొక్క సోల్జర్స్ ని తీసుకువెళ్ళడం కోసం వాళ్ళు భయంకరమైన లేకపోతే విశాలమైన రోడ్స్ వేసుకుంటూ వెళ్ళిపోయారు. అయితే తర్వాత ఏం జరిగిందంటే పౌలు కానీ శిష్యులు కానీ ఇతర దేశాలు వెళ్ళి సువార్త ఈజీగా తీసుకువెళ్ళడానికి దేవుడు ఆ రోమన్స్ ని ఎన్నుకున్నాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే దేవుడు చరిత్రని నడిపిస్తున్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాలం సంపూర్ణమైపోయింది, అప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అన్నమాట. అందుకని దీంట్లో మనకు మనకు ఒకటి ప్రాముఖ్యమైన సత్యం గమనించాలి. అదేంటంటే ఇది ఒక చరిత్రలో జరిగిన ఒక యథార్థ కథ, లేదా యథార్థ సంఘటన. ఇది ఒక కల్పిత కథ కాదు, యథార్థ సంఘటన అనేది మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మీరు లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇక్కడున్న మాట, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ గురించి పుట్టినాడు. దీన్ని బట్టి ఏమవుతుందంటే ఒక పట్టణం ఉంది, ఆ దావీదు పట్టణం అంటే బెత్లెహేం. నేడు అంటే ఒక డేట్ ఉంది. కాలము సంపూర్ణమైనప్పుడు అని అంటే కాలం ఉంది. అంటే ఇవన్నీ విషయాలు మనకు అర్థమవుతుంటే ఒక సిటీ ఉంది, ఒక పట్టణం ఉంది, ఒక డేట్ ఉంది, అలాగే ఒక సంవత్సరం ఉంది. దాన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ఇది చరిత్రలో జరిగిన ఒక యథార్థ సంఘటన. అందుకని ఇతర మతాల్లోనికి బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు ప్రభుకున్న ఒక ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు చరిత్రలో వచ్చాడు అన్నప్పుడు, చరిత్రలో కలుగు చేసుకున్నాడు అన్నప్పుడు, చరిత్రలో ఆయన గురించి లిఖింపబడడానికి కొన్ని ఆధారాలు అయితే ఉండాలి. చాలా మంది మా దేవుడు కూడా వచ్చాడు, చరిత్రలో ఇన్వాల్వ్ అయ్యాడు, అవతార పురుషుడిగా వచ్చారన్నారు, కానీ వాళ్ళకి చరిత్ర ఏమి లేదు. మీకు తెలుసో లేదో, రీసెంట్ గా ఇది నేను చెప్పిన మాట కాదు, కానీ రీసెంట్ గా జరిగిన ఒక ఇన్సిడెంట్ ముందు పెట్టాలనుకుంటున్నాను. ఏంటంటే రామసేతు ఇష్యూ. రామసేతు ఇష్యూలో సుప్రీంకోర్టులో వేశారు. అదేంటంటే షిప్స్ వెళ్ళడానికి కేరళ నుంచి చెన్నై రావాల్సిన షిప్ శ్రీలంక దాటుకుని రావాల్సి వస్తుంది. ఆ మధ్యలో నుంచి గ్యాప్ కింద మధ్యలో నుంచి వచ్చేయచ్చు, కానీ వాళ్ళు ఏమన్నారంటే ఆ మధ్యలో రావడానికి కింద రాళ్ళు అడ్డున్నాయి కాబట్టి ఇటు రావడం కుదరట్లేదు షిప్ అన్నారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే రాళ్ళు తీసేద్దాం, మనకి ఈజీ అయిపోతుంది ట్రావెలింగ్ అని అన్నారు. అయితే దానికి రాళ్ళు తీసేద్దామని ప్రయత్నం చేస్తే మన భారతదేశంలో కొంతమంది ఏమన్నారంటే లేదు లేదు, అది రాముడు కట్టిన వారధి, అది తీయడానికి వీలు లేదు అని అన్నారు. అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు కాస్త ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కి ఇచ్చింది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అంటే భూగర్భ శాస్త్రవేత్తలకి ఇచ్చింది. వాళ్ళు రీసెర్చ్ చేసిన తర్వాత రీసెంట్ గా లాస్ట్ ఇయర్ ఇది సుప్రీంకోర్టులో వాళ్ళు ప్రజెంట్ చేశారు. ఏమనంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఏదో ఇచ్చారు రిపోర్ట్ ఏంటంటే రాముడు లేదు, రామాయణం లేదు, ఇదంతా ఒక కల్పిత కథ. అది సుప్రీంకోర్టు, భారతదేశంలో ఉన్న సుప్రీంకోర్టు ఓపెన్ గా చెప్పింది ఒక కల్పిత కథ, ఇది చారిత్రక ఆధారాలు లేని కథ కాబట్టి ఆ రాళ్ళు రాముడు కట్టింది కాదు, న్యాచురల్ గా ఏర్పడినాయి, సహజంగా ఏర్పడిన రాళ్ళు అన్నారు. దానికి వెంటనే భారతదేశంలో కొంతమంది లేచిపోయి గొడవ పెట్టారు. అదేంటంటే మాకు ఆధారాలతో పని లేదు, గంగ గంగే, యమున యమునే, హిమాలయాలు హిమాలయాలే, రాముడు రాముడే అన్నారు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మాకు ఆధారాలతో పని లేదు, మా విశ్వాసానికి ఆధారాలతో పని లేదు అంటారు. అందుకని ఇతర మతాలకి యేసుక్రీస్తు బైబిల్లో ఉన్న లేదా బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు ప్రభుకున్న ఒక ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, ఇతర మతాలలో వాళ్ళకి చెప్పబడిన దేవునికి ఆధారం లేకపోయినా, చరిత్ర ఆధారం లేకపోయినా వాళ్ళకి విశ్వాసం ఉంటది. కానీ క్రిస్టియన్కి చరిత్రతో సంబంధం ఉంది. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడంటే దాని గురించిన అది యథార్థ సంగతి కాబట్టి చరిత్రలో ఆయన గురించిన మాటలు ఉంటాయి. అందుకని ఈ రోజు రెండు వేల పదమూడు అంటున్నాం అంటే దేని బట్టి రెండు వేల పదమూడు అంటున్నాం? ఎవరు పుట్టిన బట్టి? బుద్ధుడు పుట్టిన బట్ట, లేక అలెగ్జాండర్ the great పుట్టిన బట్ట? యేసుక్రీస్తు ప్రభు పుట్టి రెండు వేల పదమూడు సంవత్సరాలు అవుతున్నాయని చెప్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే మీరు మీకు డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోవాలంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మీరు పుట్టారు అని అన్నారు అనుకోండి, అంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టిన ఎనభై నాలుగు సంవత్సరాలు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరాల తర్వాత నేను పుట్టాను అని మీరు చెప్పుకున్నట్టే. సో ఇలాంటి మాటలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. అందుకని యేసుక్రీస్తు ప్రభుని ఎవరు తప్పించుకోలేదు. ఆయన చరిత్రలో ఆ ఉన్న ఒక వ్యక్తి అన్న విషయాన్ని మనం గమనించాలి. అందుకని ఆయన దావీదు పట్టణముందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టుచున్నాడు. దావీదు పట్టణం ఒక పట్టణం ఉంది, ఆ పట్టణం ఇప్పుడు కూడా ఉంది, ఆ పుట్టణం ఇప్పుడు కూడా ఉంది. అందుకని చరిత్రలో జరిగిన ఒక యథార్థ సంఘటన అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఈ యొక్క క్యాలెండర్ ఇరవై రెండు వేల పదమూడు అంటే ఈ క్యాలెండర్ ఎలా వచ్చింది, మనం పాటిస్తున్న క్యాలెండర్ ఎలా వచ్చిందనే కొన్ని విషయాలు మనం ఈ రోజు లేకపోతే ఈ వారం మనం నేర్చుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టినరోజు డిసెంబర్ ఇరవై ఐదు అని అంటున్నాం. ఇలాంటి మాటలు ఈ మాట్లాడుతుంటే దీనికి ఎవరు పెట్టారు, ఈ క్యాలెండర్ ఎలా వచ్చింది అనేది కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. అదేంటంటే ఐదు వందల ఇరవై ఐదో సంవత్సరంలో Pope John one Pope John one అన్న ఒక పోప్ తన దగ్గర పనిచేస్తున్న ఒక బిషప్, ఆయన పేరు డైనోసిస్ అన్న ఒక బిషప్ కి చెప్పాడు. ఏమనంటే ఒక క్యాలెండర్ ప్రిపేర్ చేయమని, ఒక క్యాలెండర్ ని తయారు చేయమనంటే ఆ బిషప్ డైనోసిస్ అనే బిషప్ ఏం చేశాడనంటే రోమన్ క్యాలెండర్ బేస్ చేసుకుని ఏడు వందల యాభై నాలుగు సంవత్సరాన్ని, అప్పుడు రోమన్ క్యాలెండర్ ఏడు వందల యాభై నాలుగు సంవత్సరం వస్తుంది, ఆ సంవత్సరాన్ని తను ఏం చేశాడనంటే జనవరి ఫస్ట్ గా డిక్లేర్ చేసి తను తీసుకున్నాడు. అదేంటంటే అప్పుడు దాన్ని ఏమన్నా అంటే ఏడి వన్ అని అన్నారు. ఏడి వన్ అంటే అనో డొమినియన్. యేసుక్రీస్తు ప్రభువుని పెట్టి దాని ముందున్న కాలాన్ని బీసీ అని, అంటే బిఫోర్ క్రైస్ట్ అని, ఆ తర్వాత ఉన్న కాలాన్ని ఏడి అని. ఏడి అంటే చాలా మంది తప్పుగా అర్థం చేసుకున్నారు, ఆఫ్టర్ డెత్ అంటున్నారు. ఆఫ్టర్ డెత్ కాదు, అనో డొమినియన్ అంటే in the year of the Lord, అది లాటిన్ వర్డ్ అది. So in the year of the Lord అన్న మాటను యూజ్ చేస్తున్నాం. సో యేసుక్రీస్తు ప్రభు పుట్టిన తర్వాత చరిత్ర రెండుగా చీలింది. అదేంటంటే క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం. అది రెండింటిని డివైడ్ చేసినప్పుడు మధ్యలో జీరో అంటూ ఏమీ లేదు, సున్నా అంటూ ఏమీ లేదు.
అయితే తర్వాత జరిగింది ఏంటంటే, చాలా మంది మనం మన పాఠ్య పుస్తకాల్లో చూస్తే యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు పుట్టాడంటే నాలుగు బీసీలో అని అంటాం. ఇది కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు పుట్టాడంటే క్రీస్తు పూర్వం క్రీస్తు నాలుగో శతాబ్దంలో పుట్టాడు అని అంటే అది హాస్యాస్పదమే. అయితే ఎందుకు ఇలా పెట్టవలసి వచ్చిన చరిత్రలో అంటే, డైనోసిస్ ఈ యొక్క క్యాలెండర్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు తను చిన్న పొరపాటు చేశాడు. అదంటే నాలుగు సంవత్సరాలు పొరపాటు చేశాడు. ఎస్పెషల్లీ హేరోదు యొక్క డెత్ ని తను మెన్షన్ చేసినప్పుడు దాన్ని మిస్కాల్కులేట్ చేయడం జరిగింది. ఆ మిస్కాల్కులేట్ చేయడం వల్ల ఆ నాలుగు సంవత్సరాలని ఆ డేట్ తేడా వచ్చింది. ఆ తర్వాత రీసెర్చ్ లో తెలిసింది. అయితే అప్పటికే ఈ క్యాలెండర్ పాటించేస్తారు ప్రపంచంలో. కాబట్టి ఇప్పుడు ఏం చేయాల్సి వచ్చిందంటే ప్రతి ఆఫీసుల్లోనూ ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడైతే క్యాలెండర్ యూస్ చేస్తున్నారు ఆ డాక్యుమెంట్స్ అన్నింటిలోనూ మార్పు తీసుకురావాలి, నాలుగు సంవత్సరాలు మార్పు తీసుకురావాలి. అవన్నీ కష్టం కాబట్టి ఈజీ పని ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క డేట్ ని జస్ట్ ఒక నాలుగు సంవత్సరాలు ముందు పెడితే పర్వాలేదు కదా అని ఆ డేట్ అలా ఫిక్స్ చేయడం జరిగింది. అందుకని మనం యేసుక్రీస్తు ప్రభుని నాలుగు బీసీ అని చెప్తున్నాం. దాన్ని బేస్ చేసుకుని ఈ రోజు మనం పాటిస్తున్న క్యాలెండర్ అనేది ఉనికిలోకి వచ్చింది. ఇది మనకి జరిగిన యథార్థ సంఘటన. అయితే బైబిల్ దీనికి ఏమైనా ఎవిడెన్స్ ఇస్తుందా? బైబిల్ ఏమైనా ఎవిడెన్స్ ఇస్తుందా అన్న విషయాలు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఒకసారి లూకా సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనం చదువుతున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయం ఒకటో వచనంలో ఇలా ఉంది: ఆ దినములో సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయను. ఇక్కడ మాట ఏంటంటే సీజర్ అగస్టస్ లేకపోతే కైసరు ఔగుస్తు వల్ల ఆజ్ఞాయను ఆ దినాల్లో. అంటే దానివల్ల ఏం ఏం జరుగుతుందంటే అప్పుడు ఎవరు పరిపాలిస్తున్నారు? సీజర్ అగస్టస్, కైసరు పరిపాలిస్తున్న టైం అది. కైసరు ఒక రకంగా చెప్పండి, కైసరు ఎవరంటే జూలియస్ సీజర్ యొక్క జూలియస్ సీజర్ కి కైసర్కి మధ్య సంబంధం ఏంటంటే జూలియస్ సీజర్ కైసర్కి అంకుల్ అవుతాడు. కాబట్టి ఈ కైసరు పరిపాలిస్తున్న టైం అది. కైసరు పంతొమ్మిదో సంవత్సరంలోనే తను చక్రవర్తి అయిపోయాడు కైసరు. అప్పుడు ఆ టైం ఎప్పుడంటే చరిత్రకారులు టైం క్యాల్కులేట్ చేస్తే నలభై నాలుగు బీసీ అని వచ్చింది. క్రీస్తు పూర్వం నలభై నాలుగు టైంలో కైసరు ఊరిలోకి వచ్చాడు, పవర్లోకి వచ్చాడు. ఆ తర్వాత యాభై ఎనిమిది సంవత్సరాలు తను ఏలుకుంటూ వచ్చాడు, ఏలాడు. అయితే ఇది చరిత్రలో జరిగిన ఒక యథార్థ సంఘటన. అందుకని కైసర్ అన్న మాట సీజర్ లేదా అగస్టస్, కైసర్ ఔగుస్తు, అగస్టస్ అన్నమాట. అగస్టస్ అన్న మాటలోంచి ఆగస్ట్ అనే మాట వచ్చింది. ఎందుకంటే ఒక మంత్ కి ఒక నెలకి వాడి పేరు పెట్టేసుకున్నాడు. ఆగస్ట్ అంటే ఏంటో కాదు, అంటే the great one అని, the great one, గొప్పవాడు అని. ఒక రకంగా చెప్పాలంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ఏంటంటే ఒక మామూలు ఒక సాధారణమైన మనిషి నేను గొప్పవాణి అని విర్రవీగుతున్న టైంలో గొప్పవాడైన దేవుడు మానవుడు వచ్చిన టైం అది.
సో ఈ కాంట్రాస్ట్ మనం చూస్తూ ఉంటాం. సో యేసుక్రీస్తు ప్రభు మానవుడిగా ఈ లోకానికి దేవాది దేవుడు మానవుడికి వచ్చిన టైంలో ఒక వ్యక్తి పరిపాలిస్తున్నాడు. అతని పేరు కైసరు ఔగస్టు. అయితే తను సెన్సస్ రాయించాడట. ప్రజా సంఖ్య లేకపోతే ప్రజా మనం ఏంటంటే ప్రజా సంఖ్య రాయించాడు. ఆ ప్రజా సంఖ్య ఎందుకు రాయించాడు అని చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే, చాలా మందికి భూములు ఉన్నాయి, ఆ భూమి గురించిన లెక్కలు చెప్పడం కోసం ఆ లెక్కలు కావాలని తను ప్రజా సంఖ్య కావాలని తన సెన్సస్ అనేది చేశారు. అది తన ప్లాన్. కానీ యాక్చువల్ గా దేవుని యొక్క ఉద్దేశం దాన్ని ఎట్లా ఉపయోగించుకోవడం అంటే దాంట్లో తన కుమారుడు చేర్చబడాలి. ఎందుకంటే రేపొద్దున్న అది కానీ జరగకపోతే ఈరోజు యేసుక్రీస్తు ప్రభు జనాభా లెక్కల్లో తన కుమారుడు కూడా ఆయన పేరు కూడా మెన్షన్ చేయబడింది. కాబట్టి చరిత్రలో ఆయన పార్ట్ అని చెప్పడానికి అదొక ఎవిడెన్సెస్ గా మనకి మన ముందు ఉంది. కాబట్టి ఇప్పుడు మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనం చదువుతున్నాను. దాంట్లో ఎట్లా ఉంది? రాజైన హేరోదు దినమందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి అట్లా ఉంది. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే రాజైన హేరోదు దినమందు యేసు పుట్టాడు. అంటే ఒకటి ఇందాక మనం చదివింది ఏంటంటే ఆ టైంలో చక్రవర్తి ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టిన టైంలో చక్రవర్తి సీజర్ అగస్టస్. రాజు ఎవరు అంటే హేరోదు రాజుగా ఉన్నాడు. అదే వీళ్ళు నిజంగా చరిత్ర పురుషులైతే వాళ్ళ చరిత్రలో వాళ్ళ గురించిన మాటలు ఉండాలి. కాబట్టి మనం ఇందాక చూసాం సీజర్ అన్న లేదా కైసరు ఔగస్టు అన్న యొక్క వ్యక్తి ఏ టైంలో వచ్చాడో మనం చూసాం, నలభై నాలుగు బీసీలో వచ్చాడు. అయితే ఈ హేరోదు అన్న యొక్క వ్యక్తి తినెప్పుడు వచ్చాడు అంటే తను చనిపోయిన టైంను క్యాలిక్యులేట్ చేశారు శాస్త్రవేత్తలు లేకపోతే చరిత్రకారులు. క్యాలిక్యులేట్ చేస్తే చనిపోయిన టైంను అదొక చంద్రగ్రహణంగా అని చెప్పారు. ఆ చంద్రగ్రహణం జరిగింది ఎప్పుడు అని అంటే ఫోర్ బీసీలో ఫోర్ బీసీలో అంటే నాలుగు క్రీస్తు పూర్వం నాలుగు సంవత్సరంలో హేరోదు చనిపోయాడు. హేరోదు చనిపోక మునుపు తను చేసిన పని ఏంటంటే చాలా మందిని చంపించేశాడు, చిన్నపిల్లల్ని. మనకు తెలుసు యూదులో అయితే తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి వాళ్ళు చెప్పారు ఏమనంటే యూదుల రాజుగా పుట్టినోడు ఎక్కడ ఎక్కడున్నాడు అని అడిగితే తను చెప్పాడు, మీరు వెళ్ళి కనుక్కోండి, నేను వచ్చి నేను కూడా ఆరాధిస్తానంటే. కానీ తన కుట్రతో ఆయన చంపేయాలనుకున్నాడు. అయితే వాళ్ళు దూతతో వాళ్ళు చెప్పబడిన మాట ఏంటంటే మీరు హేరోదుకి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వద్దు అన్నారు. వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే హేరోదు అక్కడ చేసిన పని ఏంటంటే వాళ్ళు మోసగించారన్న విషయం తెలుసుకొని తను క్యాల్కులేట్ చేసుకుని రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ లేదా రెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని చంపేమన్నాడు హేరోదు. సో ఇది కూడా చరిత్రలో లిఖింపబడాలి. కాబట్టి హేరోదు చంపేశాడు. ఆ చంపేసిన టైంలో దేవదూత యోసేపుకి మరియకి ప్రత్యక్షమై ఏం చెప్తుందనంటే మీరు ఇక్కడ ఉండొద్దు, ఈజిప్ట్ వెళ్ళిపోండి, ఐగుప్తు వెళ్ళిపోండి అన్నారు. వీళ్ళు ఐగుప్తు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం ఏమొచ్చిందంటే రిపోర్టు మళ్ళీ దూత కనబడింది, హేరోదు చచ్చిపోయాడు కాబట్టి మీరు వెళ్ళిపోవచ్చు బ్యాక్కి అని చెప్పాడు. అంటే అది హేరోదు చనిపోయిన ఆ టైం ఎప్పుడంటే ఫోర్ బీసీ. దాన్ని బట్టి మనకి ఏమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభు ఫోర్ బీసీ ఆ టైంలోనే పుట్టాడు. మేబీ ఒక డేస్ ముందు, కొన్ని రోజుల ముందు పుట్టుంటాడు, లేకపోతే కొన్ని మంత్స్ ముందు పుట్టుంటాడు. కానీ ఆ టైంలో ఇది జరిగింది అనమాట. సో ఇది కూడా చరిత్రలో ఉంది. అయితే హేరోదు చాలా మందిని చంపించేసేవాడు. ఎందుకంటే ఈవెన్ చరిత్రకారులు చాలా మంది చెప్తున్నారు అదేంటంటే హేరోదు గురించి చెప్పిన మాటలు ఏంటంటే, హేరోదుకి వాళ్ళు పెట్టిన పేర్లు ఏంటంటే ఆ పారానాయిడ్ కిల్లర్ అన్నాడు ఒక చరిత్రకారుడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక మనో లేకపోతే ఒక మానసిక రోగి, ఎందుకంటే అవతల హింసిస్తే చూసి ఆనందించాలని అనుకునే రోగి అని అన్నారు. ఇంకా జోసెఫస్ అనే ఒక చరిత్రకారుడు ఏమంటాడంటే బర్బానిక్ అన్న మాట యూజ్ చేశాడు హేరోదుకి. ఇంకా కొంతమంది యూజ్ చేసిన మాట ఏంటంటే ఒక పగబట్టిన ఒక వెర్రివాడు అన్నారు కొంతమంది. ఇలాంటి మాటలు ఉపయోగించాడు. ఎందుకంటే హేరోదు చిన్నపిల్లల్ని చంపడమే కాదు, తన సొంత భార్యను కూడా చంపేశాడు. చరిత్రలో మన సాక్ష్యం. ఎందుకనంటే తన భార్య ఉంటే మీ రాజ్యరికానికి ఏదో ప్రాబ్లం అని ఎవరో చెప్పారంట, దాన్ని బట్టి తన భార్యని సొంత భార్యని చంపేశాడు. అంటే రాజ్యం అంటే దాన్ని ఏమంటామంటే మోహం అని అంటాం కదా, రాజరికం. సో అది పోవడం తనకి ఇష్టం లేదు. సో ఎప్పటికీ ఆ సింహాసనం ఆక్రమించాలనుకున్న కోరుకున్న యొక్క వ్యక్తి తన భార్య అడ్డొస్తుంది అనుకుని తన భార్యను కూడా చంపేశాడు. అందుకని ఈవెన్ సీజర్ అగస్టస్, కైసర్ ఔగుస్తు వల్ల ఆజ్ఞ అని చెప్పాను కదా, ఆ కైసరు ఒక చరిత్రలో తను చెప్పిన మాట ఏంటంటే తన మాట అంటాడు, it's safer to be Herod than the son అన్నాడు. ఏమంటాడంటే హేరోదు కొడుకుగా ఉండడం కంటే హేరోదు కత్తిగా ఉండడం మేలు అన్నాడు. ఎందుకంటే హేరోదు అంత భయంకరుడు అని చెప్పడానికి చరిత్రలో చాలా ఆధారాలు అయితే మనకు కనబడ్డాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు హేరోదు చనిపోక మునుపు ఆయన పుట్టాడు కాబట్టి హేరోదు ఎప్పుడు చనిపోయాడు? ఇప్పుడు చరిత్రలో నాలుగో శతాబ్దం లేకపోతే నాలుగు బీసీ, క్రీస్తు పూర్వం నాలుగో సంవత్సరంలో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆల్మోస్ట్ ఆ టైంలోనే పుట్టాడనేది చరిత్ర ఆధారాలు అయితే మనకున్నాయి. బైబిల్లో మరికొన్ని విషయాలు, కొన్ని వచనాల ద్వారా మరికొన్ని చరిత్ర ఆధారాలు మనం తెలుసుకుందాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఏడో వచనం ఇట్లా ఉంది. అందుకు యూదులు, నువ్వు ఇంకనూ యాభై సంవత్సరాలు లేవే, నువ్వు అబ్రహామును చూచితివా అనెను. వాళ్ళంటున్న మాట ఏంటంటే, నువ్వు ఇంకా యాభై సంవత్సరాలు లేవు కదా, నువ్వు అబ్రహామును చూసావా? దీంట్లో ఒక జనరల్ స్టేట్మెంట్ ఉంది. అదేంటంటే మనకు కొంచెం హెల్ప్ చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు యాభై సంవత్సరాల వయసు అయితే లేదు. ఆ స్టేట్మెంట్ మనకు అర్థమైంది, ఓకేనా? కాబట్టి ఇప్పుడు చూడండి, మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారు వచనం చూస్తే, మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారు వచనంలో ఒక మాట ఉంది. ఆ జ్ఞానులు తన్ను అపహసించరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహించి ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోని దాని సకల ప్రాంతంలోని రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల వారి మగ పిల్లలందరినీ వధించెను. కాబట్టి దీని నుంచి ఏమవుతుందంటే, హేరోదు తను చంపేశాడు చాలా మందిని. ఎవరంటే రెండు సంవత్సరాలకి లోపు ఉన్న మగ పిల్లల్ని చంపేశాడు. అది ఎప్పుడు జరిగింది అని అంటే నాలుగు బీసీలో జరిగింది.
యేసుక్రీస్తు ప్రభు కూడా ఆల్మోస్ట్ అక్కడే ఆ టైంలోనే ఆయన పుట్టాడు అనే విషయం మనకి అర్థమవుతుంది. అంటే హేరోదు చనిపోయింది నాలుగు బీసీలో చనిపోయాడు. తను చనిపోక మునుపు జరిగిన విషయం ఏంటంటే కొంతమందిని మగపిల్లల్ని చంపేశాడని చరిత్ర ఆధారాలు తెలుస్తాయి. అలాగే ఇప్పుడు లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం చూస్తే, లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం ఇలా ఉంది, యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పై ఏండ్ల వాడాయను. అంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రీచింగ్కి వచ్చిన టైం ఎప్పుడంటే అప్పుడు ఆయన డేట్ ఎంత అంటే, లేకపోతే ఆయన ఎన్ని సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాల వయసులో ఆయన వచ్చాడు. ఇక్కడ ఒకటి మనకు అర్థమైంది. ఇప్పుడు లూకా సువార్త మూడో అధ్యాయం ఒకటో వచనం మనం చూస్తే, లూకా సువార్త మూడో అధ్యాయం ఒకటో వచనం చూస్తే ఇక్కడ మాట ఉంది, తిబెరియ కైసరు ఏలుబడిలో పదిహేనవ సంవత్సరం ముందు యూదయాకు పొంతి పిలాతు అధిపతిగాను ఇంకా చాలా చెప్పుకుంటూ వస్తున్నాడు. అక్కడ మాట ఏంటంటే కైసరు ఫిఫ్టీన్త్ ఇయర్ లో, అంటే కైసరు పరిపాలిస్తున్నాడు, కైసరు పరిపాలనకు వచ్చిన పదిహేనవ సంవత్సరంలో ఎవరు వచ్చారంటే బాప్తిస్మిచ్చి యోహాను. యాక్చువల్లీ మనకు అదే అర్థం. బాప్తిస్మిచ్చి యోహాను ఏం చేశాడనంటే బాప్తిస్మ ఇవ్వడానికి బయటకు వచ్చాడు. ఆ టైంలోనే యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రీచింగ్ మొదలు పెట్టాడు. అది ఎప్పుడు జరిగిందంటే ఆల్మోస్ట్ జరిగింది ఎప్పుడంటే ట్వంటీ సెవెన్ ఏడీలో జరిగింది. కాబట్టి మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది యేసుక్రీస్తు ప్రభుకి కరెక్ట్గా మనం చూస్తే ముందు ఫోర్ బీసీలో ఆయన పుట్టాడు, ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ ఈ టైంలో. కాబట్టి ఆల్మోస్ట్ ఆయన పరిచర్యకి వెళ్ళిన టైం చూస్తే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ముప్పై సంవత్సరాలు, దరిదాపు ముప్పై సంవత్సరాల్లో ఆయన వయసులో ఆయన ఉన్నాడు అనేది చరిత్ర ఆధారాలు మనకు కనబడుతుంటాయి. అయితే చరిత్ర ఇచ్చిన ఆధారం చూస్తుంటే హేరోదు ఎప్పుడు చచ్చిపోయాడంటే ఫోర్ బీసీ మార్చ్లో చనిపోయాడని చరిత్రకారులు చెప్తున్నారు. మార్చ్ ఫోర్ బీసీలో చనిపోయాడని. కాబట్టి ఇవన్నీ మనం క్యాలిక్యులేట్ చేస్తే మనకు ఒక సత్యం అర్థమవుతుంది ఏంటంటే క్రిస్మస్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది దేవాది దేవుడు మానవుడిగా వచ్చిన పరిస్థితి ఒక కల్పిత కథ కాదు, ఇది ఒక యథార్థ సంఘటన. ఇది ఒక యథార్థ సంఘటన, ఇది మనం గమనించాలి. కాబట్టి చాలాసార్లు మనం అనుకోవచ్చు క్రైస్తవ విశ్వాసం అనేది కొన్ని కల్పిత కథల మీద ఆధారపడలేదు, లేకపోతే దాన్ని ఏమంటే మూఢ నమ్మకాల మీద ఆధారపడలేదు. దేవుడు మీ యొక్క జీవితానికి, మీ విశ్వాసానికి కావాల్సిన ఆధారాలు మన జీవితానికి అందించాడు. ఉదాహరణ నేను చెప్తాను. యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచి వెళ్ళిపోయి పరలోక రాజ్యం వెళ్ళిపోయానని మీరు నమ్మండి అని అంటే అది కూడా విశ్వాసమే. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత, ఆయన తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకి కనబరుచుకున్నాడు, అగపరుచుకున్నాడు. ఎందుకంటే వాళ్ళకి కావలసిన ఆధారాలు ఇచ్చాడు. అంటే మన విశ్వాసానికి ఆధారాలు కావాలి. అంతేగాని కొంతమంది అన్నట్టు నేను మొదలు చెప్పాను, అదేంటంటే మా విశ్వాసానికి ఆధారాలు అవసరం లేదు అని అంటారు కొంతమంది. అది కాదు, మన విశ్వాసానికి కావాల్సిన ఆధారాలు బైబిల్లో దేవుడిచ్చాడు. కాబట్టి మన విశ్వాసం గుడ్డి విశ్వాసం కాదు, బ్లైండ్ ఫెయిత్ కాదు దేవుడు నీకు నాకు చెప్పింది. కాబట్టి ఒక ప్రాముఖ్యమైన సత్యం మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, అయితే ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు అనేది ఎప్పుడు వచ్చింది, ఎవరు పెట్టారు అంటే హిపోలిటస్ అన్న ఒక బిషప్, ఇది యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన ఆ నూట అరవై ఐదు సంవత్సరాల తర్వాత, తను నూట అరవై ఐదు రెండు వందల ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో బ్రతికాడు. తను డిసెంబర్ ఇరవై ఐదుని క్రిస్మస్ సెలబ్రేషన్ గా తను చేస్తే, ఆ తర్వాత వచ్చిన బిషప్ మూడు వందల నలభై మూడులో వచ్చిన క్రిసోస్టమ్ అనే ఒక బిషప్ దాన్ని ఆ ఓకే దీన్ని అంగీకరించారనమాట. దీన్ని సెలబ్రేట్ చేద్దామని దాన్ని సెలబ్రేట్ చేశారు. సో అట్లాగే ఈ క్రిస్మస్ అనేది ఉనికిలో వచ్చింది అన్న విషయాన్ని మనం గమనించాలి. అందుకనే నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈ రోజు ఈ వారం నేను చెప్పే మాట ఏంటంటే, క్రైస్తవ విశ్వాసం అనేది చరిత్ర ఆధారాలు కలిగిన దాని మీద ఆధారపడి ఉంది, గుడ్డి విశ్వాసం మాత్రం కాదు. అందుకని ఇతర మతాలకి బైబిల్కి ఉన్న సత్యం అదే. అందుకని మీరు చూడండి, ఇతర మతాల్లో ఆ జరిగింది ఏంటి అని అంటే వాళ్ళ యొక్క చరిత్ర సర్క్యులర్ లో ఉంటది, కానీ క్రిస్టియన్కి హిస్టరీ అనేది లీనియర్. అందుకని మనం చూస్తే భారతదేశంలో భారతదేశం యొక్క చరిత్ర భారతీయులు రాలేదు. ఎవరు రాశారంటే బ్రిటిషర్స్ రాశారు, అలాగే మహమ్మదీయన్స్ రాశారు. కారణం ఏంటంటే ఇండియన్స్ కి హిందూస్ కి చరిత్ర అనేది సర్క్యులర్, అంటే వృత్తాకారంలో ఉంటుంది. అంటే యుగాలు, ఈ యుగం అయిపోయిన తర్వాత ఈ యుగం, ఈ యుగం అయిపోయిన తర్వాత ఈ యుగం, అంటే సేమ్ హిస్టరీ ప్రతిసారి రిపీట్ అవుతుంది అనేది వాళ్ళ యొక్క నమ్మకం. అందుకని ఒక నేను రీసెంట్గా ఒక ఒక డాక్టర్ గారు మాట్లాడుతున్నప్పుడు, ఆయన ఓం శాంతికి సంబంధించిన డాక్టర్, ఆయన ఆయన దాంతో నాతో మాట్లాడుతున్నప్పుడు ఆయన అన్నాడు, every five thousand five hundred years అంటే ప్రతి ఐదు వేల ఐదు వందల సంవత్సరాలకి సేమ్ చరిత్ర రిపీట్ అవుతుంది అన్నాడు. నేను ఆయనతో మాట అన్నాను, అంటే ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మనం ఇలాగే మాట్లాడుకున్నాము అని అంటే ఆయన ఒకటే మాట అన్నాడు, అవునండి మన ఇద్దరం ఇట్లాగే మాట్లాడాం, ఎగ్జాక్ట్లీ ఇలాగే మాట్లాడుకున్నాం అన్నాడు ఆయన. అంటే ప్రతి ఐదు వేల ఐదు వందల సంవత్సరాల హిస్టరీ రిపీట్ అవుతుంది అన్నది. అందుకనే ఇండియన్స్ ఇండియన్ హిస్టరీ రాయకపోవడానికి కారణం ఏంటంటే స్టార్టింగ్ పాయింట్ తెలియదు. కానీ హిస్టరీ రాయాలంటే దానికి ఒక లీనియర్ అయితేనే ఈవెంట్ అయిన తర్వాత ఈవెంట్, ఈవెంట్ అయిన తర్వాత ఇది, ఈ సంఘటన అయిన తర్వాత ఈ సంఘటన అన్ని రాసుకుంటూ వెళ్ళే అది ఎవరికి ఉంటుందంటే క్రిస్టియన్స్ మాత్రం ఉంటుంది. అందుకని ఇండియన్ హిస్టరీని మాత్రం ఇండియన్స్ మాత్రం రాయలేదు, అది బ్రిటిషర్స్ రాశారు లేకపోతే మహమ్మదీయన్స్ రాయాల్సి వచ్చింది. కారణం ఏంటంటే చరిత్ర అనేది వాళ్ళకి వృత్తాకారం ఉంది, కానీ క్రిస్టియన్కి లీనియర్. అందుకని మనం నమ్మే యేసుక్రీస్తు ప్రభు చరిత్ర ఆధారాలు కలిగిన ప్రభు. ఆయన దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడంటే దానికి కావాల్సిన ఆధారాలు అనేక మంది ప్రపంచంలో ఉన్నాయి. కాబట్టి మన విశ్వాసం గుడ్డి విశ్వాసం కాదు అనేది నేను మీ ముందు చెప్తాను. కాబట్టి మనం వచ్చే వారం మరికొన్ని విషయాలతో మీ ముందుంటాను. అప్పటి వరకు మనం సెలవు తీసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మా జీవితాలతో మీరు తోడైన దాన్ని బట్టి నీకు వందనాలు. ప్రతి విధంగా మీరు మాకు ఇచ్చిన విశ్వాస జీవితాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి విధంగా మా విశ్వాసానికి ఆధారాలు ఉన్నాయి. అవును ప్రభా, చరిత్ర ఆధారాలు కలిగిన దేవుడు మేము కలిగి ఉన్నాం, దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభు ఇదిగో దేవా, పరిస్థితులు చూస్తున్నాం. ఈ లోకంలో ఒక వ్యక్తి, ఒక చక్రవర్తి, the great one అని విర్రవీగుతున్న టైంలో నేను అగస్టస్, నేను గొప్పవాడిని అని విరవీగుతున్న టైంలో దేవాది దేవుడు the great one ఏమీ లేనట్టు ఈ భూమి మీదకి వచ్చిన ఈ పరిస్థితి మేము చూసినప్పుడు ఇది మా కన్నులకి ఆశ్చర్యమే. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. ప్రభా, చరిత్ర అంతా మేము చూస్తున్నప్పుడు చరిత్ర అంతా నీ చుట్టే తిరుగుతుంది అన్న సత్యాన్ని మా ముందు దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ నిరీక్షణ ముందుకు కొనసాగించే కృపను అనుగ్రహించండి. క్రిస్మస్ని ప్రభా మేము చేసుకుంటున్నప్పుడు ఒక పర్పస్తో మేము చేసుకోవడానికి కృపను మా అందరికీ అనుగ్రహించి నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.